నమస్తే, welcome to Viswada astrology. So ఈ వీడియోలో మనం ఏప్రిల్ హోరోస్కోప్ డిస్కస్ చేసుకుందాం అనమాట. అండ్ ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్లో కానీ కాల్ చేసినప్పుడు, కన్సల్టేషన్ కోసం కాల్ చేసినప్పుడు కానీ రాశికి లగ్నానికి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో రాశి అంటే ఏంటి, లగ్నం అంటే ఏంటి, వేరువేరుగా మీరు యూట్యూబ్లో మంత్లీ హోరోస్కోప్స్, వీక్లీ హోరోస్కోప్స్ పెట్టేటప్పుడు రాశికి సంబంధించి అంటారు, ఒకసారి లగ్నానికి సంబంధించి అంటారు, ఎలా తీసుకోవాలి అనేసి. సో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక ప్రిడిక్షన్ నేను ఇస్తున్నాను, ఒక పర్టికులర్ రాశికి సంబంధించి చెప్తున్నాను అంటే మీరు ఆ పర్టికులర్ ప్రిడిక్షన్ మీకు ఒకవేళ ఆ రాశి లగ్నం అయితే కూడా అది వర్తిస్తుంది అనమాట. ఓకే, నేను ఆ జోడియాక్ సైన్ని ఆధారితంగా చేసుకుని దాని నుంచి 1 2 3 అనే హౌసెస్ లెక్కేసుకుని చెప్పిన ప్రిడిక్షన్స్ ఇవన్నీ. సో మీ లగ్నం ఏదన్నా అవ్వచ్చు, రాశి ఏదన్నా అవ్వచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ let's మీది మేష లగ్నం అండ్ కర్కాటక రాశి అంటే, ఇప్పుడు మీరు మేష రాశి ఫలితాలు కర్కాటక రాశి ఫలితాలు రెండు తీసుకుని రెండింటిని ఒక మాక్సిమం ఒక 14 to 15 predictions వస్తాయి. సో ఆ ప్రిడిక్షన్స్ అన్నింటినీ కూడా మీరు మెర్జ్ చేసుకుని మీరు రియల్ లైఫ్లో జరుగుతున్నాయి లేదో చూసుకోవచ్చు. సో అసలు బేసిక్గా లగ్నం అంటే ఏంటి, మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్ని కూడా మనకి వరల్డ్ నుంచి worldly pleasures and materialistic things అన్ని కూడా లగ్నం. సో మీరు చేసే పనులు, మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఆ పనుల నుంచి మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఫైనాన్షియల్ థింగ్స్ అండ్ కెరియర్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, మ్యారిటల్ లైఫ్కి సంబంధించి ఎవ్రీథింగ్, ఇవన్నీ కూడా ఇంకా లగ్నం. సో రాశి అంటే ఏంటి, ఆ పర్టికులర్ విషయాలపైన మీ యొక్క డెసిషన్ మేకింగ్ స్కిల్స్, ఆ పర్టికులర్ విషయాలని మీరు ఎలా తీసుకుంటున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు. ఓకే, సో ఇదంతా కూడా రాశి అనమాట. రాశి అంటే ఏంటి, చంద్రుడు ఉన్న ప్లేస్మెంట్ని రాశి అంటారు. సో చంద్రుడు ఎవరు, మనకు కారకుడు. సో మీ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ని ఇక్కడ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఆ పర్టికులర్ విషయాల్లో ఎలా ఉంటుంది అనే దానికి మాత్రమే రాశి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో డెసిషన్సే కదా అన్ని కూడా డిసైడ్ చేసేది, ఫ్యూచర్, పాస్ట్ అండ్ ప్రజెంట్ అన్ని కూడా. సో కాబట్టి మైండ్కి సంబంధించిన విషయాల్లో రాశిని, మెటీరియలిస్టిక్ థింగ్స్ విషయాల్లో మనం లగ్నాన్ని. ఓకే, ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సో ఈ వీడియోలో నేను మొత్తం అన్నీ కూడా ఒక మంచి సైన్స్ బేస్డ్, ఓకే, ఇప్పుడు real science, okay, proven science లాంటిది, ఇప్పుడు ఒక మంచి science based, planetary degrees based, nakshatras energies based predictions ఇస్తున్నాను అనమాట. ఎలాంటి సూపర్ స్టిషన్స్ ఇచ్చేసి ఏదో అతీతంగా అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని కాకుండా pure science based, energies based, degrees based astrology predictions ఇస్తున్నాను. సో ఒక మంచి ఆథెంటిక్ ఆస్ట్రాలజీ కంటెంట్ని ప్రొవైడ్ చేస్తున్నానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మనం ఈ ఏప్రిల్ మంత్లో జరుగుతున్న ప్లానెటరీ చేంజెస్ అండ్ ఈ యొక్క జోడియాక్ సైన్స్లో ప్లానెటరీ మూమెంట్స్, ట్రాన్సిట్స్ అండ్ నక్షత్ర మూమెంట్స్ అనేది చూసుకుందాం. ఓకే, ఫస్ట్గా ఏప్రిల్ 3 కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అంటే ఒక 2 డేస్లో కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అండ్ ఏప్రిల్ 13th బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ప్రజెంట్ బుధుడు శుక్రుడు మీన రాశిలో వక్రించున్నారు. ఓకే, రాహుతోను శనితోను సూర్యుడితోను కలిసి వక్రించున్నారు. సో ఇప్పుడు ఆ బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా డైరెక్ట్ అవబోతున్నారు ఏప్రిల్ 13th. Next April 14th సూర్యుడు తన యొక్క ఎగ్జాల్టేషన్ సైన్, తన యొక్క ఉచ్చస్థానమైన మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు. నెక్స్ట్ ఏప్రిల్ 10th గురుడు మృగశిర నక్షత్రంలోకి ఎంటర్ అవుతాడు. సో ఇవి ఈ ఏప్రిల్ మంత్ లో మేజర్ ట్రాన్సిట్స్ అనమాట, ప్లానెటరీ ట్రాన్సిట్స్. వీటికి మించి ఇంకా అంతగా ఏం లేవన్నమాట. ఓకే, సో చంద్రుడు మనకు తెలిసిన 2.5 డేకి ఒక జోడియాక్ సైన్ కవర్ చేస్తూ మూవ్ అవుతూనే ఉంటాడు. సో అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ సింహరాశి. సింహరాశి పీపుల్కి ఏంటంటే ఈసారి అష్టమ స్థానంలో ఈ పంచగ్రహాలు యొక్క స్థితి అయితే ఉండి, వ్యయ స్థానంలో కుజుడు ఉండి, దశమ స్థానంలో గురుడు ఉంటాడు. కుజ నక్షత్రం పైకి ఏప్రిల్ 10th transit అవుతాడు. సో ఈసారి వీరికి ఏంటంటే ద్వితీయాధిపతి నీచబడిపోయి వక్రించి ఉన్నాడు ఇప్పుడు. ఈవెన్ దో అది ఒక నీచభంగ రాజయోగం అని అక్కడ శుక్రుడు ఉన్నా కూడా వీక్ గా ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఏప్రిల్ 13th ఈ బుధుడు శుక్రుడు ఒకేసారి డైరెక్ట్ అవుతారు. సో అప్పుడు మంచి ప్యూర్ నీచభంగ రాజయోగం ఫామ్ చేసి మంచిగా బాగుంటారు అనమాట. సూర్యుడు ఎగ్జాల్టేషన్ అనేది మంచి పాయింట్ ఈసారి మీ హోరోస్కోప్ లో. సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ అనేది బాగుంటుంది, సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ నుంచి బాగుంటుంది. ఓకే, సో ఈసారి ఈ యొక్క సింహరాశి పీపుల్ ఏంటంటే ఫైనాన్షియల్ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. Say big no to share market and betting and ఇవన్నీ కూడా. ఓకే, ఈ లాటరీస్కి, బెట్టింగ్స్కి, షేర్ మార్కెట్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి అంతా కూడా అస్సలు వద్దు, వర్స్ట్గా ఉంది. ఎందువల్ల అంటే వ్యయ స్థానం ఇన్వెస్ట్మెంట్స్ కారకమైన స్థానంలో కుజుడు నీచబడ్డాడు. ద్వితీయాధిపతి అయిన బుధుడు వచ్చేసి ఫస్ట్ హాఫ్ అంతా వక్రించేసి నీచంలో ఉండి నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు రాహుతో కలవడం వల్ల. సో కాబట్టి ఆబ్వియస్గా ఖచ్చితంగా వస్తాయి ఆలోచనలు అనేటివి. ఎవరెన్ని చెప్పినా కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, మనం కోటీశ్వర్లు అవ్వాలి, సడన్గా ఓవర్ నైట్ సక్సెస్ రావాలి, ఏముందిలే అని ఒక ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి. కానీ కంట్రోల్ చేసుకోండి. Okay, second half of April వరకు, సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ నుంచి కాస్త బెటర్ అవుతుంది. మంచిగా అంతా బాగుంటుందని కాదు, కాస్త బెటర్ అవుతుంది. ఓకే, అంతా కొంచెం బెటర్ అవ్వాలంటే రాహు కిందకు వచ్చేసేయాలి మే 20 తర్వాత. ఓకే, సో ఇట్లా. అండ్ మేజర్గా ఇంకొకటి ఏంటంటే ఈ ప్రెడిక్షన్ మీరు ఎక్కడ వినుండకపోవచ్చు. లైక్ మీరు డాక్యుమెంటేషన్కి సంబంధించి ఇన్స్టిట్యూషన్స్, ఓకే, ఈ యొక్క స్కూల్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్లో ఫీజు పే చేయడంలో కానీ, ఓకే, మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడంలో కానీ, తీసుకోవడంలో కానీ, ఏదైనా సరే బిల్డింగ్లో కానీ, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బుధుడు ఏ రాశికైనా ఏ లగ్నానికైనా బుధుడు గోచార రీత్యా వీక్గా ఉన్నాడు అంటే, నాటల్ చార్ట్లో కూడా వీక్గా ఉంది, గోచార రీత్యా కూడా ఇప్పుడు ప్రజెంట్ వీక్ ఉన్నాడు, ఎలాంటి పొజిషన్స్లో ఉన్నాడు అంటే డాక్యుమెంటేషన్ విషయంలో చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో వెహికల్స్, ప్రాపర్టీస్, ఇన్స్టిట్యూషన్స్కి ఫీజు పే చేయడాలు ఏదైనా సరే కొంచెం లార్జ్ అమౌంట్స్లో 100 200 అంటే ప్రాబ్లం కాదు, కానీ పెద్ద పెద్ద అమౌంట్స్లో కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి పెడుతున్నారు, చేస్తున్నారు పేయింగ్ అనేది, అంటే కొంచెం జాగ్రత్త. సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్లో చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఈ ఫస్ట్ హాఫ్ అనేది అంతగా అనుకూలించదు, డిలే చేయండి, హోల్డ్ చేసి పుష్ చేయండి. సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్లో పే చేయడానికి ప్రయత్నించండి. ఓకే, సో ఇది. అండ్ హెల్త్ ఇష్యూస్ అనేటివి related to eyes, digestion, bones, knees, ఈ నాలుగిటికి సంబంధించి, కంటికి సంబంధించి, బోన్స్ అండ్ డైజెషన్, నీస్కి సంబంధించి, మోకాళ్ళకి సంబంధించి ఇబ్బందులు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త. అండ్ లవ్ లైఫ్ అనేది పర్వాలేదు, బాగుంటుంది. పంచమాధిపతి ఇక్కడ మీకు దశమంలో ఉన్నాడు కాబట్టి, కోణాధిపతి కేంద్రంలో ఉన్నాడు కాబట్టి బాగానే ఉంటుంది. బట్ కొంచెం కేర్ఫుల్ ఉండండి, ఎందుకు ఎంతైనా అది మృగశిర నక్షత్రం, కుజుడి నక్షత్రం. ఈ మీనరాశి పీపుల్కి ఏంటి అంటే కెరియర్ ఆపర్చునిటీస్ అయితే చాలా బాగున్నాయన్నమాట. బట్ వాళ్ళ ఆఫీస్కి సంబంధించి కానీ వర్క్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ యొక్క సీనియర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి కాస్త ఇబ్బంది అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఇక్కడ కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. వారికి ఈ విషయాలు అనేవి తెలియకుండా చూడడం, ఓకే, ఇలాంటి విషయాలు కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే కాస్త ఒక కొంచెం ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే వస్తాయి. ద్వితీయాధిపతి నీచబడుతున్నాడు కాబట్టి ఫాదర్ హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. నవమస్థానాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి కొంచెం ట్రావెలింగ్ విషయంలో, అంటే ఒక పర్పస్ పైన చేసే ట్రావెల్స్ అనేటివి ఇబ్బంది అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే నైన్త్ హౌస్ లార్డ్ డెబిలిటేషన్లోకి వెళ్తున్నాడు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఉంటాయి అండ్ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. బట్ ఎక్కడ చాలా ఇబ్బందిగా ఉందంటే మెటీరియలిస్టిక్గా ఈ ప్రాపర్టీస్ని బై చేయడంలో, ల్యాండ్స్ని బై చేయడంలో, సెల్ చేయడంలో, ఓకే, ఇలాంటివి, అండ్ మెషినరీ ఐటమ్స్ బై చేయడంలో, సర్జరీస్ అనేటివి చేయించుకోవడంలో, ఇలాంటివంతా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏప్రిల్ 15th వరకు ఇవి ఏవి కూడా టచ్ చేయకండి. ఓకే, కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, సో ఇవి ఏవి కూడా టచ్ చేయకండి అట్లీస్ట్ ఏప్రిల్ 15th తర్వాత. ఎందుకంటున్నా అంటే బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతారు కాబట్టి, సూర్యుడు ఎగ్జాల్ట్ అవుతాడు కాబట్టి కాస్తలో కాస్త బెటర్ ఉంటుంది, అందువల్ల అనమాట. హెల్త్కి సంబంధించి డయాబెటీస్ అనేది అండ్ బీపీ ఫ్లక్చుయేషన్స్ అయితే ఎక్కువ అవుతాయి. డయాబెటీస్కి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, డైజెషన్కి సంబంధించిన ఇబ్బందులు అండ్ అప్పర్ అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు. ఓకే, సింహరాశి అవుతుంది కాబట్టి 6th house, upper అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు అనేటివి కూడా కొంచెం ఉన్నాయన్నమాట. అండ్ లవ్ లైఫ్ విషయానికి తీసుకుంటే ఇక్కడ లవ్ లైఫ్ విషయంలో కాస్త మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. బట్ ఓకే, పర్లేదు, బాగానే ఉంటుంది. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. Okay, don't expect more. Okay, so ఇక్కడ ఎందుకంటే సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి. And mother and father health అయితే కాస్త డిస్టర్బెన్సెస్ అయితే అవుతాయన్నమాట, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ ఫోర్త్ హౌస్లోకి, fourth house lord, ninth house lord ఇద్దరు డెబిలిటేషన్లోకి వెళ్తున్నారు కాబట్టి, and at least second half of April వచ్చేదాకా కొంచెం కేర్ఫుల్గా కేర్ తీసుకోండి ఎక్కువ. ఓకే, సో ఇది.